సో హాయ్ హలో ఫ్రెండ్స్, మన ఛానల్ కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ పైన ట్యాప్ చేయండి. తెలంగాణలో రైతు బంధు సాయం అందలేదంటూ కాంగ్రెస్ సర్కార్పై రైతులు ఫైర్. తెలంగాణలో కొలువుదీరిన నూతన సర్కార్ ఎన్నికల్లో ఇచ్చిన హామీకి తగ్గట్టుగా లేకపోయినా ఇటీవలే రైతు బంధు నగదు విడుదల చేసింది. అయితే ఈ నగదు ఇంకా చాలామంది రైతుల ఖాతాల్లో జమ కాలేదు. ఇప్పటికే యాసంగి సాగు మొదలుపెట్టిన రైతులకు పెట్టుబడి సాయం అందకపోవడంతో రైతులు ఇబ్బంది ఎదుర్కొంటున్నారు. పంట సాయం కోసం ఎంతోమంది రైతులు పడిగాపు కాస్తున్నారు. రైతు బంధు సాయం అందకపోవడంతో వచ్చే పంట ఎలా సాగు చేయాలని ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తున్నారు. రైతు బంధు పైసలు ఎప్పుడు పడతాయి అని కళ్ళల్లో ఒత్తులు వేసుకొని మరీ ఎదురు చూస్తున్నారు. నవంబర్ నెల ఆరంభంలోనే పడే రైతు బంధు డిసెంబర్ గడుస్తున్నా కూడా ఎందుకు పడడం లేదని ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు రైతులు. ఖరీఫ్లో సాగు చేసిన పంట ఇంకా పూర్తి స్థాయిలో కొనుగోలు చేయలేదని, రోడ్లపైన ఆరబోసి కొనుగోళ్ల కోసం ఎదురు చూస్తున్నారని అన్నదాతలు వాపోతున్నారు. కొత్తగా కొలుదీరిన ప్రభుత్వం రైతుల పట్ల నిర్లక్ష్యం వహించకుండా త్వరగా రైతు బంధు పథకాన్ని, రైతు బంధు పైకాన్ని తమ ఖాతాలో జమ చేయాలని రైతులందరూ విజ్ఞప్తి చేస్తున్నారు. సో ఇలాంటి లేటెస్ట్ న్యూస్ మీకు రావాలంటే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ పైన ట్యాప్ చేయండి.